చాలాసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది, మనం ఇన్సూరెన్స్ అంటే ముఖ్యంగా లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత ఒకటి రెండు మూడు కిస్తీలు ఇన్స్టాల్మెంట్ కట్టిన తర్వాత కట్టలేని పరిస్థితి వస్తుంది. సో పాలసీ ల్యాప్స్ అవుతుంది. ఈ ల్యాప్స్ అయిన పైసలు ఎడిపోతాయి?
Insurance Regulatory and Development Authority of India, I R D A I, has various regulations regarding unclaimed amounts of policyholders, including those from lapsed policies. Generally, proceeds of lapsed policies are refunded to the policyholder after the revival period or after three years, upon demand. For unclaimed amounts held for over ten years, insurers must transfer them to the Senior Citizens Welfare Fund.
ఇక్కడ సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ ఫండ్కి మన కట్టిన డబ్బులు ల్యాప్స్ అయిన పాలసీల అమౌంట్ పోతుందని చెప్పేసి వార్త, అంటే సమాచారం. అయితే లక్షల కోట్ల రూపాయలు ల్యాప్స్ అయిన పాలసీల అమౌంట్ ఉంటుంది, కానీ అందులోంచి ఎంత పోతుందనేది మాత్రం అంటే అదొక బ్రహ్మ రహస్యం. ఇక ఎల్ఐసి పాలసీలు చేయించేది ఎట్లా అంటే, ఈ ముఖ్యంగా ఎల్ఐసి ఇన్సూరెన్స్ అనేది చాలా మంచిదే, కానీ ఎల్ఐసి ఏజెంట్ల లుల్లి, ఎల్ఐసి ఏజెంట్ల ఒత్తిడి తట్టుకోలేకనే చాలామంది భారతదేశంలో ఇన్సూరెన్స్ చేస్తారు, వేరే దేశంలో క్యాజువల్గా చేస్తారు. సో మధ్యలో ఆర్థిక పరిస్థితుల వల్ల ల్యాప్స్ అయిపోతాయి. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎల్ఐసి స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎల్ఐసి స్టార్ట్ అయితే సుమారుగా ఇప్పటికీ ఒక డెబ్బై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలలో ల్యాప్స్ అయిన పైసలు, మన ల్యాప్స్ అయిన పాలసీల పైసలు లక్షల కోట్లు ఉండి ఉంటుంది. దాంట్లో కొంత సీనియర్ సిటిజన్స్ ఫండ్కు వాడుతూ ఉన్నారు, మిగతాది దేవుడెరగాలిగా. సో కానీ అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మాత్రం మనం ఒక వన్ ఇయర్ పాలసీ ల్యాప్స్ కట్టినా కూడా కొంత amount special survival special surrender value కింద, ఎస్ఎస్వి కింద మనం తీసుకోవచ్చు, స్పెషల్ సరెండర్ వాల్యూ. సో ఇకపైన మనం పాలసీలు కట్టే వ్యక్తులం అంటే కస్టమర్స్గా లేకుంటే ఖాతాదారులుగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అంతకుముందుకు మనం ఒకటి రెండు కిస్తీలు కట్టి ఇన్స్టాల్మెంట్ కట్టి వదిలేస్తే మనకు అథెంటిక్ లేకుండా ఐఆర్డిఏ రూల్స్ ప్రకారం. కానీ ఇప్పుడు ఒక సంవత్సరం కడితే మనకి minimum special surrender value S S V కింద మనం కొంత అమౌంట్ క్లెయిమ్ చేసుకోవచ్చు.